D K Aruna, Minister for Information and Public Relations, Cinematography, A P Film and T V and Theatre Development Corporation, Government of Andhra Pradesh, sixteen eight two thousand twelve. Request for taking up Palamuru Rangareddy Lift Irrigation Scheme survey regarding the Telangana Retired Engineers Forum represented the, the districts of Mahabubnagar, Rangareddy and Nalgonda contributes sixty-eight percent of the catchment area to Krishna Basin, whereas only a quantity of thirty-six point six two is being utilized in the area of the purpose of irrigation, and this area has got every right to utilize the water of Krishna as per the international water laws. మొట్టమొదట పదహారు ఎనిమిది రెండు వేల పన్నెండు నాడు మంత్రిగా డీకే అరుణ గారు లేఖ రాస్తే అందులో సంతకం పెట్టిన దాంట్లో ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే, ఆనాడు వారు Bharatiya Janata Party M L A, D K Aruna గారు కాంగ్రెస్ పార్టీ మంత్రి. పాలమూరు జిల్లా ప్రజలు, ప్రతినిధులు రాజకీయాలు చూడలే, పార్టీలు చూడలే. ఎడారిగా మారిన పాలమూరును, వలసలు పోతున్న పాలమూరును, కరువు ప్రాంతం పాలమూరుకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల రావాలా, పది లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలి అని రిటైర్డ్ ఇంజనీర్స్ ఇచ్చిన రిపోర్టును పెట్టి రెండో లేఖ డీకే అరుణ గారు రాసిండు అధ్యక్ష. డీకే అరుణ గారు లెటర్ మీద G O M S number seventy two dated eight eight two thousand thirteen, Palamuru lift irrigation scheme administrative approval for six point nine one crores for detailed survey and preparation of detailed project report of Palamuru Rangareddy lift irrigation scheme accorded orders issued. ఉమ్మడి రాష్ట్రంలో ఎనిమిది ఎనిమిది రెండు వేల పదమూడు నాడు G O M S number seventy two ప్రకారం సెవెంటీ టెన్ లాక్ ఎకర్స్కి సెవెంటీ టీఎంసీ వాటర్ని పర్ డే టూ టీఎంసీ ఎత్తడానికి మొట్టమొదటి జీవో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన జీవో అధ్యక్ష. ఇది ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము ఉమ్మడి రాష్ట్రంలో కూడా సమైక్య పాలనలో సీమాంధ్ర నాయకత్వంతో కొట్లాడి ఆనాడు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ నాయకులు ఈ జీవోని తెచ్చారు. రెండు వేల పన్నెండులో చంద్రశేఖరరావు ఎక్కడున్నాయో తెలుసా అధ్యక్ష? మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యుడు ఉండే. ఏ ప్రాంతానికైతే ప్రాజెక్టు కావాలని ఆనాడు వీళ్ళందరూ అడిగిన పార్టీలకు అతీతంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు, గురునాథ్ రెడ్డి లాంటి వాళ్ళు, స్వర్ణ సుధాకర్ లాంటి వాళ్ళు మాట్లాడి సంతకాలు పెడితే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల టెండర్లలో కాంట్రాక్టర్లలో కమిషన్లు కొట్టిన చంద్రశేఖరరావు ఆనాడు పాలమూరుకు పార్లమెంట్ సభ్యుడిగా ఉండి పాలమూరు ప్రాజెక్టు కావాలని అడగలేదు అధ్యక్ష. ఆనాడు అడిగింది కాంగ్రెస్ పార్టీ, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు అడిగి ఈ ప్రాజెక్టును శాంక్షన్ తీసుకొచ్చింది అధ్యక్ష. ఏ నైతిక హక్కుతో ఈరోజు చంద్రశేఖరరావు గారు ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నాడని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఈ జీవో అధికారికం అధ్యక్ష, ఈ జీవోని కూడా రికార్డులో మీరు పెట్టాలి అధ్యక్ష. అధ్యక్ష ఆయన చేసిన గొప్పతనం కూడా నేను చెప్తా అధ్యక్ష. మీరు అట్లాగే అనుకోని ఒకవేళ ఆయన చెప్పలేదు, ఆయన చేయలేదు అని నేను అనుకున్నారు అధ్యక్ష. ఇంకో లేఖ కూడా నేను ఇవ్వదలుచుకున్నా అధ్యక్ష. ఇప్పుడు G Prasad Kumar, former minister for handloom and textiles, Telangana state, December two thousand fourteen, Palamuru Rangareddy జిల్లా ఎత్తిపోతల పథకం త్వరగతిన పూర్తి చేయాలని చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత గడ్డం ప్రసాద్ కుమార్ అనే వికారాబాద్ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి గారు, ఈనాడు స్పీకర్ గారు రాసిన లేఖ అధ్యక్ష ఇది. రంగారెడ్డి జిల్లాకు సబితా ఇంద్రారెడ్డి గారు తెస్తే నీళ్లు రాలేదు అధ్యక్ష. గడ్డం ప్రసాద్ కుమార్ పోయి రంగారెడ్డి జిల్లాకు నీళ్లు కావాలని రాసిన లేఖ అధ్యక్ష. ఈ లేఖనే కాదు, ఈ లేఖకు తోడుగా ఆనాటి chief minister secretary Smita Sabharwal లేఖ రాసింది అధ్యక్ష. ముప్పై పన్నెండు రెండు వేల పద్నాలుగు నాడు డిపార్ట్మెంట్కి the principal secretary to government I and C A D department, secretariat Hyderabad, subject C M O, proposal to complete the lift irrigation scheme of Palamuru Rangareddy district, represent reference representation of G Prasad Kumar, former minister for handloom and textiles, received by honourable chief minister. అధ్యక్ష, మీరు ఇచ్చిన లేఖ మీద ఆనాడు మీ ఒత్తిడికి రెండు వేల పద్నాలుగు ముప్పై డిసెంబర్ నాడు కొత్త సంవత్సరానికి అడుగు పెట్టబోయే ముందల మీ లేఖ వల్ల రంగారెడ్డి జిల్లాకు కూడా ఇయ్యాలని ఈరోజు ఈ లేఖను కూడా నేను రికార్డులోకి అధికారికంగా తీసుకొస్తున్నా అధ్యక్ష. ఈ ప్రాజెక్టులు సాధించడానికి ఎవరెవరు ప్రయత్నం చేసిండ్రో వాళ్ళందరినీ కూడా చరిత్ర పుటలలో వాళ్ళ పేరు ఉండాలని ఈరోజు ఇవన్నీ తీసుకొచ్చిన అధ్యక్ష. ఇదంతా అటు మహబూబ్ నగర్, ఇటు రంగారెడ్డి, లేకపోతే నల్గొండ కోసం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ద్వారా చేయాలని చేసిన ప్రయత్నం అధ్యక్ష. ఇది ఒక భాగం. ఇక వారి దగ్గరకు వస్తున్న అధ్యక్ష, ఇన్ని ప్రజలు వలసలను నివారించడానికి, కరువును నిర్మూలించడానికి, పాలమూరు రంగారెడ్డి వెనుకబాటుతనాన్ని తొలగించడానికి చేసిన ప్రయత్నాలు వీళ్ళందరూ చేస్తే చంద్రశేఖరరావు గారు ఇంకొక జీవో ఇచ్చిండు అధ్యక్ష. ఎప్పుడు? G O R T number sixty nine dated one eight two thousand fourteen, Palamuru Rangareddy lift irrigation scheme detailed, అంటే గవర్నమెంట్ వచ్చిన ఎంబడే అధ్యక్ష, జూన్లో జూన్ రెండుకు గవర్నమెంట్ అపాయింట్ అయితే ఎయిత్ అంటే రెండు సరిగ్గా రెండు నెలలు detail survey and preparation for detail project report, entrustment of the work, engineering staff college of India on nomination basis for amount of five crore seventy one lakhs twenty two thousand four hundred and eighty eight administra admission approve administrative approval accorded so and so. అధ్యక్ష, దాంట్లో ఏముంది? The agency shall complete the work within three months for the from the date of entrustment of the work. Engineering staff కాలేజ్కి సర్వే కోసం రిపోర్ట్ ఇచ్చారు, సర్వే కోసం ఆర్డర్ ఇచ్చి నామినేషన్ బేసిస్ మీద వర్క్ ఇచ్చిండు అధ్యక్ష. దీని తర్వాత తెలంగాణ రిటైర్డ్ ఇంజనీర్స్ ఆ రిపోర్ట్ మీద minutes of the meeting held in the office of the chief engineer Mahabubnagar on three nine two thousand fourteen regarding Palamuru Rangareddy lift irrigation scheme. ఇందులో పద్నాలుగు మంది పాల్గొన్నారు. దీంట్లో ముఖ్యమైన వాళ్ళు శ్యామ్ ప్రసాద్ రెడ్డి, Retired engineer. K Pentareddy special officer, retired S E Transco. అంటే వీళ్ళందరూ కూడా kcrకి అత్యంత నమ్మకమైన వాళ్ళు, విశ్వాసపాత్రులు ఆనాడు ప్రాజెక్టులు.